నమస్తే, welcome to our channel. June నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
మేషరాశి వారికి మేషరాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని గమనించుకున్నట్లయితే రాశిలోనే కుజుడు, ద్వితీయ స్థానంలో రవి, గురు, బుధ, శుక్ర, అలాగే షష్టమ స్థానమందు కేతువు, లాభస్థానమందు శని మరియు వ్యయస్థానమందు రాహు. ఇక్కడ మేషరాశి వారికి ప్రధానంగా గ్రహ సంచార ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా పూర్తి చేసుకుంటారు. కాకపోతే శని యొక్క వీక్షణ మేషరాశి మీద ఉన్నటువంటి కారణం, రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు ప్రధానంగా బలాన్ని కోల్పోవడం, ఈ కారణం చేత ముందుగా మీలో మీకు అంతర్మథనం మొదలవుతుంది. ఏ పని చేయాలనుకున్నా అంతర్మథనం అంటే ఏంటి? అంతర్మథనం అని అంటే ప్రధానంగా నేను ఈ పని చేయగలుగుతానో లేదో, నా వల్ల అవుతుందో కాదో అనేటువంటి ఒక ఆలోచన ప్రతి పని అందు కూడాను మీకు కలుగుతుంది. కానీ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ధైర్యంతో ముందడుగు వేసినట్లయితే మేషరాశి వారికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మేషరాశి వారికి ప్రధానంగా ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను తొలగిపోతాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా శ్రద్ధలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ వారం రోజులలో అనగా ఈ చెప్పినటువంటి తేదీలలో మీకు మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. తద్వారా ఏ నిర్ణయం కూడాను నిరాసక్తత ఉంటుంది. కాబట్టి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ చెప్పినటువంటి తేదీలలో మీరు మొక్కవోని ఆత్మవిశ్వాసంతో దైవానుగ్రహంతో మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేయండి తప్ప మీరు ప్రధానమైన నిర్ణయాలు ఈ రోజుల్లో తీసుకోకుండా ఉండడమే మేలని చెప్పవచ్చు. ఇక అంతర్గత శత్రువుల యొక్క ప్రభావం మీకు అధికంగా ఉండడం, ఈ కారణం చేత మీకు కొంత చికాకు కలిగిస్తుంది. ఎంత ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క మేషరాశి వారికి పద్నాలుగో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు రవి, బుధ, శుక్రగ్రహ సంచార ప్రభావం తృతీయ రాశిలో ఉండడం, ఈ కారణం చేత ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ధైర్యం అనేటువంటిది మీకు ఎక్కువగా వస్తుంది. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ధనపరమైనటువంటి లావాదేవీలు అన్నీ కూడా సజావుగా పూర్తి చేసుకుంటారు. విద్యార్థులకి కొంత ఉత్సాహమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. విదేశీ విద్య, విదేశీయానానికి సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. ప్రధానముగా రాబడి ఎక్కువగా ఉంటుంది, అంతే విధానంగా ఖర్చు కూడా అధికంగా ఉండడం, ఈ కారణం చేత బ్యాలెన్స్ చేసుకోలేకపోతారు. కాబట్టి ఖర్చుల పట్ల ఒక నిర్ణయాన్ని మీరు తీసుకొని పొదుపు చేసుకునే ప్రయత్నం కనుక చేసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి ఆనందదాయకమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి సరిగ్గా లేకపోవడం, అలాగే సంతానపరమైనటువంటి ఇబ్బందులు, అనగా సంతానం అభివృద్ధి చెందుతుందో లేదో, సంతానం సంబంధించినటువంటి ఆలోచనలు ఎక్కువగా చేయడం అనేటువంటిది జరుగుతుంది. గృహంలో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ప్రధానంగా ఈ పదిహేను పదహారు తారీఖుల్లో మీరు గమనించుకున్నట్లయితే మానసికమైనటువంటి చికాకులు అధికంగా ఉంటాయి, రుణములు అధికంగా ఉంటాయి, ధనపరమైనటువంటి సమస్యల్ని మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయని చెప్పొచ్చు. ఇక ఇరవై ఇరవై ఒకటో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీ యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, జ్వరము లేదా ఇతరత్ర వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ సమయంలో మెడికేషన్ చక్కగా తీసుకోవాలని చెప్పవచ్చు. ఇక ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ప్రధానంగా ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ ప్రశాంతత లేకపోవడం, అన్నిటికంటే మించి పిచ్చి కలలు ఎక్కువగా రావడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా దూర ప్రాంత ప్రయాణానికి చేసేటువంటి సంబంధమైనటువంటి విషయాలు మీకు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. అలాగే తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల కూడాను ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులో తల్లిగారి ఆరోగ్యం మీకు కొంత బాధ కలుగ చేస్తుంది. అలాగే గృహ సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. అనగా అద్దె ఇంట్లో ఉన్నటువంటి వారు గృహ మార్పులు జరిగేటువంటి అవకాశాలు ఈ యొక్క మేషరాశిలో ఉన్నాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికి కొంత నిరాశ తప్పదు. కాబట్టి ఆచితూచి స్పందించి మీ యొక్క పెట్టుబడులు కనుక మంచి రంగంలో కనుక పెట్టినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా దైవానుగ్రహంతో మీరు ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే ఏతావాత చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారికి ప్రధానంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే జూన్ ఆరో తారీఖు రోజున ఈ సంబంధించినటువంటి శని జయంతి అనేటువంటిది ఏర్పడబోతుంది. తద్వారా ప్రధానంగా ఈ యొక్క మేషరాశిని ఇబ్బంది పెట్టేదే శని యొక్క వీక్షణ ఈ యొక్క మేషరాశి మీద ఉండడం. ఈ కారణం చేత శని జయంతి ఈ నెల ఆరో తారీఖు రోజున ఏర్పడుతుంది. దాన్ని పురస్కరించుకొని మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమం విద్యార్థుల కోసం, వివాహార్థుల కోసం, ఉద్యోగార్థుల కోసం, అనారోగ్య సమస్యల కోసం పద్దెనిమిది రకాల హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కేవలం పన్నెండు వందల రూపాయలకే గోతనామాలతో రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగార్థులకి ప్రధానంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు సరిగ్గా అందకపోవడం, అధికారుల యొక్క ఒత్తిడి అధికంగా ఉండడం, ఈ కారణం చేత ఉద్యోగం వీడాలి అనేటువంటి ఆలోచనలోకి వస్తారు. కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఉన్నటువంటి ఉద్యోగంలోనే కొనసాగుతూ మీరు ఈ యొక్క ప్రణాళికను కనుక ముందడుగు వేసినట్లయితే తప్పకుండా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క జూన్ నెల మాసమంతా కూడాను ఆనందదాయకంగా ఉంటుంది. ఇంట బయట సమస్యలు తప్పవండి. అయినప్పటికీ కూడాను ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క సంచార ప్రభావం ఉండడం, ఈ కారణం చేత మీకు ఇతరుల సహాయ సహకారాలు సకాలంలో అంది మీరు అనుకున్నటువంటి పనుల్లో మీరు అభివృద్ధి బాటలో ఉంటారని చెప్పవచ్చు.
అలాగే గురుగారు, మేషరాశి వారు చేసుకోవాల్సిన రెమెడీ ఏదైనా ఉంటుంది ఈ నెల మొత్తం?
మేషరాశిలో జన్మించినటువంటి వారు ఈ యొక్క సమస్యలు అనేటువంటివి ఏర్పడినప్పుడు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టండి ప్రతి మంగళవారం రోజున. అలాగే సంబంధించినటువంటి దుర్గాదేవి ఆరాధన ఈ మేషరాశి వారు చేసినట్లయితే ప్రధానంగా శుక్రవారం రోజున అమ్మవారికి అభిషేకము, అర్చన జరిపించి పాయసాన్నము నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే నాలుగు మంగళవారాలు, నాలుగు శుక్రవారాలు ఈ విధంగా చేస్తే మీకు సమస్యలు అనేటువంటివి సమస్య పోతాయి. ముఖ్యంగా చెప్పినటువంటి విధంగా పదిహేను పదహారు తారీఖుల్లో, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించాలి.
చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.